నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున చాలా ఈజీగా ఉండే ఒక తాంత్రిక పరిహారం గురించి తెలుసుకుందాము. ఎందుకు ఈ పరిహారాన్ని ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీ జీవితంలో కలిగే లాభాలేంటి, ఇవన్నీ కూడా చెప్తానండి వీడియోలో. ఎందుకంటే ఒక పరిహారాన్ని మనం చేసేటప్పుడు ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి కదండి. కొందరికి ఇలాంటి పరిహారాల విషయాల్లో వినడానికి కాస్త బోరుగా అనిపిస్తుంది, ఇబ్బందిగా కూడా ఉంటుంది అన్నవారు కూడా ఉన్నారు. అసలు సమస్య కలిగిన కారణం ఏంటి, ఆ సమస్య ఎందుకు వచ్చింది, మనం ఎందుకు చేస్తున్నామనేది చెప్పకుండా ఈ పరిహారం చేసుకోమని నేను టూకీగా చెప్పాను అనుకోండి, అప్పుడు కొందరు ఆ పరిహారాన్ని నమ్మరు. నిజమేనా, జరుగుతుందా, ఇంకా బోల్డ్ అండ్ డౌట్స్తో రకరకాలుగా అడుగుతారు. ఇలాంటి ఉపయోగపడే పరిహారాల్ని మీరు చేయలేకపోతారు. ఆ డౌట్స్ ఉండడం వల్ల మీరు చేయలేరు. ఒకవేళ చేసినా కానీ ఫలితం రాదు, మళ్ళీ రాలేదని అడుగుతారు మీరే. అందుకని నేను ప్రతి వీడియోలో ఒక పరిహారం చేసినప్పుడు దాని గురించి పూర్తిగా ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చి ఆ పరిహారం ఎలా చేయాలనేది చెప్తానండి. కాస్త అర్థం చేసుకోండి, కాస్త ఓపికగా చూడండి. మీకున్న సమస్యలతో ఆల్రెడీ ఎంతో ఇబ్బందులతో బాధపడుతున్నారు. మరి ఆ సమస్య తీరడానికి మీరు కాస్త ఓపికగా వినడంలో పెద్ద ఇబ్బంది ఉండదు కదండి. అర్థం చేసుకొని పర్ఫెక్ట్గా పరిహారాన్ని చేసుకోండి, స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. ఇక పరిహారం మాటకు వెళితే ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి, ఎవరు చేయాలనేది తెలుసుకున్న తర్వాత పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తానండి. ఇక్కడ కొందరికి ఎక్కువసార్లు దెబ్బలు తగులుతూ ఉంటాయి, గాయాలు అవుతూ ఉంటాయి, రక్తం వస్తూ ఉంటుంది. అది ఇంట్లో అయినా సరే బయట అయినా సరే అలా తగులుతూ ఉంటే రక్తం వస్తూ ఉంటుంది. మానసికమైన అశాంతి ఎక్కువగా ఉండడము, కారణం లేకుండా కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు రావడము, ఇంకా బెస్ట్ ఫ్రెండ్స్ అంటే కావలసిన వారితో కూడా అనుకోకుండా గొడవలు రావడము, ఏదైనా మీరు పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు ఆటంకాలు అవ్వడము, ఇంకా రాత్రి సమయంలో నిద్రలో నుంచి మీరు ఒక్కసారి లెగవడము, ఉలిక్కిపడ్డము, నిద్రలో పిచ్చి పిచ్చిగా కలవరింతలు పెట్టడము, ఒక్కోసారి ఏదేదో మాట్లాడడం, ఇలా జరుగుతున్న వారు ఎవరైనా ఉంటే మీలో ఈ పరిహారాన్ని చేయించండి. చాలా ఈజీగా ఉంటుందండి. ఎవరైతే మీ వర్క్ మీద, అంటే అది బిజినెస్ కావచ్చు, జాబ్ పని మీద కావచ్చు, మీరు బయటికి వెళ్ళినప్పుడు ఆ చేసే పనులు పూర్తి కాకుండా ఏదో ఒక ఆటంకం వచ్చి పని ఆగిపోవడము, దానివల్ల ఆర్థికంగా విపరీతంగా నష్టాలు రావడము, ఆ పని మీద శ్రద్ధ లేకపోవడము. అంటే మనం ఏదైనా ఒక పని అనుకుంటాం, తర్వాత ఆ వర్క్ మీద శ్రద్ధ అనేది పెట్టాం, ఇంట్రెస్ట్ లేక వదిలేస్తూ ఉంటాం. దాంతో ఇక అక్కడి నుంచి డబ్బులు రావాల్సినవి రాకుండా ఉంటాయి, నష్టాలు వస్తూ ఉంటాయి. ఇలా జరుగుతుంటే మీరు ప్రతి సోమవారం ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయించండి. అయితే ఈ పరిహారానికి ఎలాంటి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవండి. మీ మనసులో ఇబ్బందులకు సంబంధించి మీరు ఎదుర్కొంటున్న ఆ సమస్యల గురించి చెప్పుకొని ఈ పరిహారాన్ని చేయాలి. ఇక పరిహారానికి కావలసిన పదార్థాలు ఏంటో ఇక్కడ చెప్తానండి. ఒక 5 తులసాకులు కావాలండి. 5 అంటే 5 తులసాకులు తీసుకోండి. అలానే ఒక స్పూన్ తేనె కావాలండి.
అలానే పసుపు కాస్త తీసుకోండి. ఇంకా ఈ గంగాజలం కూడా కావాలండి. ఈ పరిహారం విషయంలో గంగాజలం ఖచ్చితంగా అవసరం ఉంటుందండి. మనకి పూజా షాప్లో కూడా దొరుకుతుందండి. చుట్టుపక్కల ఎక్కడైనా గంగాజలం మీకు దొరకకపోతే పుణ్య నదులు అంటే కృష్ణ, గోదావరి ఎక్కడికైనా మీరు వెళ్తారు కదండి, అప్పుడు వెళ్ళినప్పుడు నీళ్ళు అనేది తెచ్చుకోండి. ఒకవేళ ఆ నీళ్ళు ప్రజెంట్ మీ దగ్గర ఉంటే వాటినైనా సరే ఈ పరిహారం విషయంలో మీరు వాడుకోవచ్చు. ఇక ఎలా చేయాలనేది చెప్తానండి. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీ అందరికీ మీ సపోర్ట్గా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే లైక్స్ అండ్ షేర్స్ వల్ల నాకు మరిన్ని వీడియోస్ని చేయడానికి ఒక మోటివేషన్ ఇచ్చిన వారు అవుతారు, అలానే 10 మందికి హెల్ప్ చేసిన వారు కూడా అవుతారు. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా, మీకున్న సమస్యలను పోగొట్టుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ కండి. ఇక ఈ వీడియోనైతే ఆఖరి వరకు చూడండి. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళదాము. ఇక్కడ పరిహారం విషయంలో స్నానానికి సంబంధించిన పరిహారం అండి ఇది. అందుకని మీరు ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. ఇందాక చెప్పాను కదండి పదార్థాలు, వాటన్నిటిని కూడా సిద్ధం చేసుకొని సోమవారం రోజున ఉదయం 5 గంటల నుంచి 10 గంటల లోపుగా ఈ పరిహారాన్ని చేయాలి. చెప్పుకున్న టైంలోనే చేయాలండి. ఆ తర్వాత చేస్తే ఫలితం అయితే ఉండదు. ఇక స్నానానికి వెళ్ళే ముందు ఒక లోటాలో కానీ, మగ్గులో కానీ, చిన్న చెంబులో కానీ మామూలు నీళ్లు తీసుకోండి. దానిలో ఈ 5 తులసాకులు వేయండి. 5 మాత్రమే వేయండి. తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు వేయండి. ఇంత మాత్రం చాలండి, కొద్దిగా వేయండి. తర్వాత ఒక స్పూన్ తేనె కాస్త వేయండి. వేసిన తర్వాత గంగాజలం కొద్దిగా పోయండి. అంటే ఒక 4-5 డ్రాప్స్ వేస్తే సరిపోతుందండి. కొద్దిగా వేయండి చాలు గంగాజలం. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక టబ్బు తీసుకోండి. జస్ట్ మీ అందరికీ అర్థం కావాలని ఇలా చూపిస్తున్నానండి, అర్థం చేసుకోండి. మీరు మామూలుగా ఒక టబ్బు తీసుకోండి. ఆ టబ్బులో మీరు నుంచోండి. ఇది మీ లోట అనుకోండి, అంటే ఈ లోట మీరే అనుకోండి. మీరు ఈ విధంగా టబ్బులో నిలబడ్డారు. మెల్లగా మీ తల మీద నుంచి, అంటే ఆడవారు అనుకోండి, మీరు కంఠ స్నానం ఏ విధంగా చేస్తారో అలా మీ ఒంటి మీద అయితే పోసుకోండి ఆ నీళ్ళని. అదే మీరు మగవారు అనుకోండి, మీ తల మీద నుంచి పోసుకోవాలి. అంటే మీరు ఏవైతే నీళ్లు పోసుకుంటున్నారో మీ తల మీద ఉన్న ఆ నీళ్లు టబ్బులో పడాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా మీరు పోసుకోవాలి. దీని మీద పోస్తున్నాను కదండి, ఈ గ్లాస్ మీద ఈ విధంగా మీరు పోసుకోవాలి. ఆ నీళ్ళు అనేటివి అటు ఇటు చిమ్మకుండా మీ శరీరం మీద నుంచి పూర్తిగా జారి ఆ టబ్లో పడాలి. మీ కాళ్ళ వరకు పూర్తిగా నీళ్లు జారుతూ కిందకి రావాలన్నమాట. తర్వాత మీరు ఈ విధంగా స్నానం చేసేసారు. ఇక ఆ టబ్బుని పక్కన పెట్టేయండి. ఆ తర్వాత మీరు మామూలు నీళ్ళతో స్నానం చేసేసుకోండి. మీరు మామూలుగా ఒక చిన్న లోటాలో నీళ్లు తీసుకుని పోసుకున్నా సరిపోతుందండి. లేదంటే ఇంత పెద్ద చెంబైనా పర్వాలేదు, లేదా ఇంత చెంబైనా పర్వాలేదండి. ఇక మీరు స్నానం చేసిన తర్వాత ఆ నీళ్ళు ఉన్నాయి కదండి, టబ్బులో ఆ నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని ఇలాంటి గాజు సీసాలో పోయండి. అంటే మీరు ఎలాంటి గాజు బాటిల్ అయినా సరే తీసుకోవచ్చు, ఇంట్లో వాడిందైనా పర్వాలేదండి. కానీ గాజు బాటిల్ అవసరం ఉంటుంది పరిహారం విషయంలో. ప్లాస్టిక్ది మాత్రం వాడకండి.
పోనీ ఆ నీళ్లు వాడినవి ఎక్కువైపోతాయని మీకు అనిపిస్తే మీరేం చేస్తారంటే ముందే మీ గాజు బాటిల్ ఎంత సైజు ఉందో అంతకు తగ్గట్టుగా ఒక గ్లాసు కానీ ఒక లోటా నీళ్లు కానీ తీసుకొని మీరు ఈ పరిహారం విషయంలో మీ మీదుగా నీళ్లు పోసుకోండి. ఆ తర్వాత ఈ బాటిల్ నిండుగా ఆ నీళ్లు పోసేసి మూత పెట్టేసి తర్వాత మీరు ఎక్కడైనా సరే మనుషులు తిరగని ఒక ప్రదేశంలోకి వెళ్ళండి. మీరు స్నానం చేసుకున్న తర్వాత చక్కగా బట్టలు కట్టుకొని పూజ గదిలోకి వెళ్ళి దీపారాధన చేసుకుని తర్వాత కార్యక్రమాన్ని మీరు చేయొచ్చు. లేదా మీరు పూజా దీపారాధన చేయకపోయినా పర్వాలేదండి, ఈ పని చేయొచ్చు. ఏంటంటే మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలకు కూడా ఈ పరిహారాన్ని చేయొచ్చు. అంటే తల్లిదండ్రులుగా మీరు చేసి చక్కగా స్నానం చేపించేసి ఆ పిల్లలకి ఆ బాటిల్లో ఉన్న నీరుని కలెక్ట్ చేసి ఆ పక్కన పెట్టుకోండి. ఇక మీకు ఎక్కడైనా ఖాళీ ప్రదేశం కానీ, మనుషులు తిరగని చోట కాలువ గట్టును కానీ, లేదంటే ఏదైనా ఒక ఏటి ఒడ్డును కానీ ఎక్కడైనా సరే అక్కడ గొయ్యి తీసి ఆ గోతిలో ఈ బాటిల్ని పెట్టి మట్టితో కప్పేసేయండి. అలా పెట్టేసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేయాలి. మీరు పొరపాటున వెనక్కి తిరిగి చూసారా ఇక ఈ పరిహారం పనిచేయదండి. అయితే ఈ పరిహారాన్ని ఎవరైనా చేయించండి, ఎలాంటి నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. మీరు స్నానం చేసేది ఉదయం 5 గంటల నుంచి 10 గంటల లోపుగా స్నానం చేయాలి. మీరు 9 గంటల్లోగా చేశారు, ఆ తర్వాత తీసుకువెళ్ళి మీరు మట్టిలో పాతి పెట్టేయచ్చు. పాతి పెట్టేది కూడా అదే రోజున చేయాలండి, తర్వాత రోజునైతే కాదు, అదే రోజున చేయాలి. ఇది కాస్త మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు చేయడం వల్ల ఏంటంటే మీలో ఉన్న నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ శక్తి, ఏదైనా దుష్ట శక్తులు ఏదైనా ఉన్నా కానీ మీ ఒంటి మీద నుంచి అవన్నీ కూడా పోతాయి. ఇందాక ఏదైతే చెప్పుకున్నామో దెబ్బలు తగలడము, రక్తం కారణము, ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య, స్నేహితుల మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. అలానే చేసే పనుల్లో వచ్చే ఆటంకాలు అవన్నీ కూడా తొలగుతాయండి. మీ ఒంటి మీద ఉన్న చెడు శక్తులు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వెళ్ళిపోతూ ఉంటాయి. నమ్మకంతో చేయండి. మీకు ఓపిక ఉంటే ప్రతి సోమవారం చేయించే పరిహారాన్ని. ఆ బాటిల్ని అయితే అక్కడే వదిలేయాలండి. ఇక ఆ బాటిల్ని అయితే ఇంటికి తెచ్చుకోకూడదు. మీకు ఓపిక ఉంటే ప్రతి సోమవారం చేయొచ్చు. కానీ అక్కడ పాతి పెట్టిన బాటిల్ ఉంటుంది కదండి, మీరు వాడకూడదండి. ఒకసారి పరిహారానికి వాడిన బాటిల్ని మాత్రం మీరు వాడకూడదు మళ్ళీ ఇంకోసారి. ఇలాంటి ఇబ్బందులు ఉన్నవారు కనీసం 2 వారాలకు ఒకసారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. అంటే సోమవారం సోమవారం చేసుకోవచ్చు. ఒకవేళ లేదనుకోండి, ఈ సోమవారం చేశారు, ఆ పై వచ్చే సోమవారం చేసుకోవచ్చు. కుటుంబ సభ్యులందరికీ ఇలాంటి ఇబ్బందులు ఉంటే ఒక్కొక్క మనిషికి తల ఒక బాటిల్ చొప్పున ఇప్పుడు చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే సెపరేట్గా సెపరేట్గా చేసుకోవాలి. ఈ పరిహారాన్ని నెలకొకసారి చేసినా సరిపోతుంది. బాగా ఎక్కువగా సమస్య ఉందంటే 15 రోజులకు ఒకసారి చేయండి. లేదంటే ఇంకా ఎక్కువగా ఉన్నాయి సమస్యలు, అప్పుడు మీరు ఏం చేస్తారంటే వారానికి ఒకసారి చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న విషయం ఏంటంటే నెలకొకసారి చేసుకున్న మనలో ఉన్న చెడు శక్తులు అనేటివి పోతాయండి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా మీరు సాధిస్తారు. తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయం కూడా నాకు తెలియచేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.